బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు.
ఇంతవరకు మా బాబు నా ఒట్టుమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని. First time man handling record దొబ్బింది.
5,000 తక్కువయ్యే నా గోల్ చెలుగు లాగేస్తున్నాడు.
అరే అరే కోపడకండి రా, వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు.
తొక్క దొరుకుతాడు.
జింక్ లో కావాలనా, బంకులో కావాలనా, స్టీల్ ప్లాంట్ లో కావాలనా, షిప్ యార్డ్ లో కావాలనా?
అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్?
ఎక్కడ పడితే అక్కడ, ఎలా కావాలంటే అలా చేసుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు. ఆపరేషన్ లో కావాలనా?
అవి గేమ్స్ కదా సార్.
ఆ స్పోర్ట్స్ కోటాలు ఏవయ్యా?
ఏమైంది సార్?
ఉద్యోగాలు ఇప్పించమని ఎంట పడుతున్నారు. నువ్వు టచ్ లో ఉండు, ఫోన్ చేయ.
అలాగే సార్.
On your marks, set, go! 5.5.
అవును సార్.
గ్రేట్. మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు.
దేనికి?
ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు.
కానీ మేము అప్లై చేయలేదు సార్.
అప్లై చేయలేదా?
చెయ్యి వదలకండి సార్, కాలు పట్టుకోవాల్సి వస్తుంది. రాకరాకు వచ్చిన అవకాశం.
సరే, మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా?
ఎప్పుడు.
ఓకే, ఇప్పుడు అప్లై చేయండి.
Thank you sir.
నేను మేనేజ్ చేస్తాను.
Thank you sir.
మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వండి.
అలాగే సార్.
All the best.
రేయ్, ఈ పరీక్షల్లో సమాధానాలన్నీ ఏబిసిడీలోనే ఉంటాయి. ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్.
ఏది కరెక్టో మనకు తెలియదు కదరా.
నీకు ఏబిసిడీలు తెలుసు కదా?
తెలుసు. అయితే
కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం. మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం.
ఎస్ఎల్ కూడా అయిపోతాం.
వారిని ఏబిసిడీలు వస్తే ఎస్ఐలు అయిపోతాం అని తెలిస్తే నాన్న కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదరా.
రెడీ, స్టార్ట్ చేద్దాం. నీ ఇష్టదేమో?
ఆంజనేయ స్వామి.
వేసుకో. నీ ఇష్ట పొలిటీషియన్?
వాజ్పేయి.
ఏబిసిడీలో రావాలి, నేషనల్ లెవెల్లో కాదు, స్టేట్ లెవెల్లో 7.
స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు.
సిఎస్కో. నీకు ఇష్టం క్రికెటర్ ఎవర్రా?
Mister dependable.
ఆడేవడరా?
ఓ నీ క్రికెట్ లో నా
<laughs> విజ్ఞాన ప్రదర్శనలు వద్దు.
ద్రావిడు.
డిఎస్కో. వేసావా? నీకు ఇష్టమైన నటుడు?
బాలకృష్ణ, సమరసింహారెడ్డిలో.
డీటెయిల్స్ వద్దు, బిఎస్కో. అయిపోయిందిరా. అందరూ దీన్నే ఫాలో అవ్వాలి. రాత్రికి ఏబిసిడీలు బాగా బట్టి పట్టండి. అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి. మునిగితే అందరూ కలిసే మునుగుదాం. అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు. మన ప్రయత్నం మనం చేద్దాం, మిగిలింది నేను ఎక్కడికి వదిలేద్దాం. ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా.
ఏమిటి అప్పుడే వెళ్ళిపోతున్నారు?
మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, అందుకే ఫాస్ట్. వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు, అందుకే లేట్.
అర్థం కాల.
మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తావు. వస్తా.
అరే మనం అనుకున్నదంతా అయిపోయింది.
అనుకుందంతా జరిగిపోయిందిరా.
పొద్దున చిరా తెప్పించకండి. ఎవరు పోయారు?
నీ దరిద్రం పోయింది. నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు. కన్న తండ్రి నేనే నమ్మలేదు, వాళ్ళు నమ్మారు.
నాన్న నోరు తెరవరా.
వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా.
వాడికేం కొత్త కదమ్మా, నువ్వు పెట్టవే.
అమ్మా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి.
ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు. నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో.
నాన్నగారు, మీకు లక్ష సార్లు చెప్పాను అనొద్దని. నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం. జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశ సంభూతులు.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
స్వామి, మీరు మామూలు మనుషులు కాదు స్వామి. టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారు, అలాగే జరిగింది. ఏబిసిడీలు వస్తే చాలన్నారు, చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం.
ఇందులో నాదేముంది, మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది.
అలా అనకండి, ఆ గ్రహాలు అలా మూవ్ అయ్యేలా చేసింది మీరే.
వెంకీ, ఈ ప్రయాణంలో నీకింకో ప్రయోజనం కూడా ఉందయ్యా.
వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి?
కాదయ్యా, ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారితీస్తుంది.
స్వామి, మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు. ఎలారా బాబు అనుకున్నాను, చల్లటి వార్త చెప్పారు.
మరి మాకు?
నీకింకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు.
వీళ్ళకి ఇప్పుడు అప్పుడే తొందరగా ఉందిలేండి. మేము బయలుదేరుతాం స్వామి, మిక్సల్ టచ్ లో ఉంటాం.
ఒరే బుచ్చిగా.
ఏట్రా?
సులోచన, ఒరే మొత్తం అమ్మాయిలే, ఇది ఎక్కుదాం.
నువ్వు ఎందుకైనా మంచిది, ఫోన్ ఇరా.
అవుట్ గోయింగ్ చేద్దానట్రా మా నాన్న.
హలో,
ఇప్పుడు మేము స్టేషన్కి వచ్చామండి. ఏ భోగి ఎక్కితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని.
ఈరోజు బుధవారం, పంచమి. అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు. ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి.
ఆడ నంబరా? నంబర్లో ఆడమాగా ఉంటాయి గురూజీ.
ఆడ నెంబర్ కాదయ్యా, ఆడ్ నెంబర్, బేసి సంఖ్య.
అర్థమైంది, కాపర్ కానీ గురూజీ. ఇక్కడ 4లోనే 7లోనే ఛాన్స్ ఉంది. 7 ఎలాగో సెడ్ నంబర్ కదా, ఇక 4 ఎక్కేస్తాం.
ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకీ.
తెలుసు, సేఫ్టీకి అడిగాను. ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిదంటారు?
నీ రాశిరీత్యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్.
ఒరేయ్ గురూజీ ఎక్కొద్దన్నారు, పదండి.
ఇందాక నిలబొమ్మని ఇంకే నిలబడమేంద్రా?
అది కాదు సార్, ఆడికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఆడి ఫేస్ నాకు నచ్చింది, నీ ఫేస్ నాకు నచ్చింది.
నాగరాజు.
సార్ ప్లీజ్ సార్, చూడండి సార్, సార్ ప్లీజ్.
నమస్కారం నాగరాజు గారు.
నమస్తే. నేను నీకు తెలుసా?
తెలుసా? భలే వార్ సార్. నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు దాడిపోతుంది. చెడ్డ పేరుంది, మంచి పేరుంది. ఈయన ఆయన.
నమస్కారం సార్. నమస్కారం సార్. ఒక్క ఫోటో సార్.
టీసీలకు కూడా ఫ్యాన్స్ ఉంటారా?
స్టడీ అండి.
ఫోటోలు పాస్ చేస్తాం.
కడిగినా తెలుసు.
నాకు పంపురి. ఏడా పోతురు?
హైదరాబాద్ దాకా.
అచ్చ, మా ఊరు పోతురు. బెర్తలేడా?
అది అడగదామని వచ్చాం. మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం.
S4లో కూర్చోండి.
S7 ఇప్పించండి. అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు.
టీసీని నేను చెప్పినట్టు
గొట్టం గారు కాదండి.
మరి
గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు ఎంత పవర్ఫుల్, గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్. వైజాగ్ లో సెటిల్ అయ్యారు, గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది. మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను.
సరే సరే, S7లో కూర్చొని నేను ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
ఓవరాల్ మంచి విచారాలు కూర్చో మరి.
గురుగారు, ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు?
మళ్ళీ ఏమిటి వెంకీ?
ఏం లేదు గురుజీ, తమరేమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు, అక్కడేమో లెట్రిన్ ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి, మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి. గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి.
రేయ్, ఆ మందు బాటలసే జాగ్రత్త. మన కాబోయే పోలీసులు ఎవరికి తెలియకూడదు. అసలే డిపార్ట్మెంట్ బోరు అంతంత మాత్రంగా ఉంది. ఈ అమ్మాయినా? చిచి, ఇది కాదు.
అమ్మాయి పక్క నేను
Momo, do you all have reservation tickets?
ఏదో అడుగుతుంది చూడరా.
ఆ నిప్పు నాగరాజ్ telling.
Who is he?
Ticket collector Nippu Nagaraj.
Idiots.
Chowdary గారు చెప్పినమ్మా ఈ అమ్మాయినేమో.
చిచి, చౌదరి గారు అందాలు రాసని చెప్పారు. ఏదో బోర్ బిల్ వాటం ఇదని. ఇది కాదు, వచ్చేది వచ్చేది.